ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వందనాలు. ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించారు. ప్రజలు వాస్తవాల్ని గ్రహించారు. ప్రజలు ఏదైతే మరి పన్నుల బాధతోటి, అలాగే దుర్మార్గంతో, దౌర్జన్యంతో, దోపిడీ పరిపాలనని వ్యతిరేకంగా ఈరోజు ఈ రాష్ట్రానికి అభివృద్ధి కావాలి, మా బిడ్డలకి భవిష్యత్తు కావాలి, ఈ రాష్ట్రానికి సంక్షేమం కావాలి, మేము ఈ బానిస సంకెళ్ల నుంచి బయటపడాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి అఖండమైన మెజార్టీ మరి ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఆశీర్వదించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం ఏదైతే ఈ రాష్ట్ర యువతని ఐదు సంవత్సరాలుగా ఈ వైసీపీ పరిపాలన మోసం చేసిందో దాని మీద మెగా డిఎస్సి మీద పదహారు వేల ఉద్యోగాలు ఈ యువతకి ఇచ్చేదానికి మరి తొలి సంతకం పెట్టడం, అలాగే భవిష్యత్తులో అధికారంలోకి వస్తే వైసీపీ ఆలోచన ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను పెట్టి ప్రజలందరి ఆస్తుల్ని కూడా తాకట్టు పెట్టి మళ్లీ అప్పులు తేవాలనే దుర్మార్గపు ఆలోచన ఏదైతే చేసిందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం. మూడోది మరి పేదలకి ఒక్కసారిగా నా వెయ్యి రూపాయలు పెన్షన్ని పెంచుతూ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశారో పెరిగిన ధరలు మరి ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని పేదలందరికీ కూడా అవ్వాతాతలందరికీ కూడా మొట్టమొదటి నెల జూలై నెలలో ఏడు వేల రూపాయలు, తరువాత నుంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వటానికి మరి తెలుగుదేశం పార్టీ మంత్రివర్గం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్ణయించింది. ఆ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కాదు కానీ ఫస్ట్ గణాంకాలు ఎవరైతే మరి ఏదైతే అవసరమో వాళ్ళకి ఎందులో శిక్షణ అవసరమో ఇవన్నీ అన్నింటినీ కూడా సెన్సెస్ని సేకరించి భవిష్యత్తులో ఎవరికి ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్లో మరి ట్రైనింగ్ ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఆ గణాంకాలకి మరి నాంది చుడతా ఉంది. ఆఖరిగా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని కూడా దుర్మార్గంగా రద్దు చేశారు.
తెలుగుదేశం పార్టీ సొంతగా అన్నా క్యాంటీన్లు పెట్టాలని ఆలోచన చేసినప్పుడు కూడా వాటి మీద దాడి చేశారు. మళ్ళీ పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటందుకు అన్నా క్యాంటీన్ని కూడా మళ్ళీ తిరిగి ప్రారంభించటం అనేది ఒక హర్షించదగ్గ పరిణామం. పేదల పట్ల చిత్తశుద్ధిని తెలుగుదేశం పార్టీ నిరూపించుకుంటుంది. సంక్షేమంతో పాటు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్ర యువతకి భవిష్యత్తు ఉండాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ఒక ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు మరి ఎన్డీఏ కూటమి ఏర్పడి ఘన విజయాన్ని సాధించి ఈరోజు సంక్షేమ ఫలాలను అందించడానికి కూడా ఒక్కొక్కటిగా చర్యలు తీసుకోబోతా ఉంది. అలాగే భవిష్యత్తులో కూడా ఇక్కడ పోలవరం కానీ, రాజధాని కానీ, మరి నీటి తార నీటిపారుదల ప్రాజెక్టులను కానీ పూర్తి చేసేందుకు ఆలోచనలు చేస్తూ ఉంది.